అందరికీ నమస్కారం అండి. వరదలు వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తెలుసుకోవటం చాలా మంచిది. ఆ జాగ్రత్తలు ఏమిటి అన్నవి నేను ఇప్పుడు మీకు పూర్తిగా చెప్తాను. వరద నీటిలోకి ప్రవేశించవద్దు. మురుగునీటి కాలువలు, కాలువట్టులకు, పడిపోయిన విద్యుత్ లైన్లకు, విద్యుత్ స్తంభాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. వరద ప్రవహించే వాగులు దాటే ప్రయత్నం అస్సలు చేయవద్దు. వరద నీటిలో నడవద్దు. రెండు అడుగుల మేర నీరు ప్రవహించే వరద నీటిలో కార్లను తీసుకొని వెళ్ళకపోవటం చాలా మంచిది. వేడి చేసిన లేదా క్లోరినేటెడ్ నీరు తాగటం చాలా ఉత్తమమైన పని. సహాయక చర్యల్లో అధికారులకు పూర్తిగా సహకరించండి.